అధ్యక్ష, Srihari గారి గురించి, ముదిరాజుల గురించి మాట్లాడే అర్హత ఉందా అధ్యక్ష?
Sir, two minutes.
రాష్ట్రంలో ఒక్క ముదిరాజు కూడా కేవలం ఈటెల రాజేందర్ మీద గారి కోపంతో ఒక్క ముదిరాజు కూడా మీరు టికెట్ ఇవ్వలే. అట్లనే మేము చేసిన కమిషన్ను, మేము చేసిన ఈ యొక్క బీసీ కులగణన గురించి ఫస్ట్ నుంచి కూడా మీరు వ్యతిరేకంగానే ఉన్నారు. ఈ రోజు కూడా మళ్ళీ అదే పరిస్థితి. కాబట్టి మీరు కూడా ట్వెల్వ్ పర్సెంట్ ముస్లిం రిజర్వేషను, అదేవిధంగా ట్రైబల్ రిజర్వేషన్ పెంచాలని కేవలం తీర్మానం చేసి పంపించిర్రు. టెన్ పర్సెంట్ రిజర్వేషన్ చేయాలని పంపించిర్రు. మరేమైంది? పదేళ్ల తర్వాత ఎలక్షన్స్ ముందు మేము అదే చెప్పినాం, లంబాడా సోదరులను ఎస్టీలుగా కలిపిన తర్వాత ఎన్టీ రామారావు గారు రెండు పర్సెంట్ అదనంగా చేసిండు. మాకు అప్పటి వరకు ఎస్టీలకు నాలుగు పర్సెంట్ ఉండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఎన్టీ రామారావు గారు ఆంధ్రప్రదేశ్లో చేయడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఇప్పుడు చేయొచ్చు అంటే లేదు లేదని మీరు సెంటర్కి పంపిరు. సెంట్రల్ ఏం చేసింది, అట్లనే పెట్టుకున్నది ఆ రెండు కేటగిరీలకు సంబంధించి. లాస్ట్కు మళ్ళీ మేము ఏదైతే ట్రైబల్స్ డిమాండ్ చేసిరో దాని ప్రకారం మళ్ళీ పన్నెండు పది శాతం రిజర్వేషన్ విత్ ఇన్ స్టేట్లో స్టేట్లో మీరు చేయడం జరిగింది. ఈరోజు మేము ఒక నమ్మకంతో, విశ్వాసంతో, చిత్తశుద్ధితో అందరినీ పరిగణలోకి తీసుకొని మేము పంపిస్తూ ఉంటే పొద్దున బాగానే మాట్లాడారు, మరి సాయంత్రం ఏమైందో అర్థమైతలేదు సార్. సాయంత్రానికి వచ్చేసరికి మొత్తం శాపనార్థాలు, ఆబ్జెక్షన్స్. ఓకే, ఏకగ్రీవంగా పంపిద్దాం, ఏమన్నా ఇబ్బందులు ఉంటే కూడా మీ అందరినీ పరిగణలోకి తీసుకొని సీఎం గారు ఢిల్లీ దాకా పోదామని చెప్పనే చెప్పడం జరిగింది. కాబట్టి ఒక సహృదయంతో, మంచి ఉద్దేశంతో సక్సెస్ కావాలని మీరు కోరుకోవాలి. కానీ ఇది బాగాలేదు. చచ్చిపోయినటువంటి రాజీవ్ గాంధీ గారిని, ఇందిరాగాంధీ గారిని వాళ్ళని కూడా మొత్తం ఇందులోకి లాగి వాళ్ళు ఏదో వ్యతిరేకులని, వాళ్ళు సంక్షేమం కోసం పనిచేసినటువంటి వాళ్ళు, దేశం కోసం త్యాగం చేసినటువంటి వాళ్ళు, మీరు వన్ సైడ్ తప్పు తప్పు అని అంటున్నారు. తప్పు ఎక్కడ లేదు. వాస్తవానికి ఈరోజు రాహుల్ గాంధీ గారు కూడా మరి ఆయన తీసుకున్నటువంటి యొక్క నిర్ణయము నిబద్ధతతో ఎంతమంది మనం ఎంతున్నామో మనకంత వాటా కావాలని వారు తీసుకొచ్చినటువంటి ఇది ఈ పోరాటం, ఈ యొక్క డిమాండ్. కాబట్టి దయచేసి ఈ యొక్క వేరు వేరు డిమాండ్స్ కాకుండా మీరు మీరు ఆ రోజైతే ముస్లిమ్స్లది ఎస్టీలది ఎట్లయితే మీరు చేయాలనుకొని పంపించిరా లేదా సెంట్రల్ ఆపుతుందని పంపించిరా? నాకు అది చెప్పండి. చేద్దాం చేద్దాం అనుకొని పంపించిరా, సెంట్రల్ ఆపుదామని ఆపుతుందని పంపించిరా? కాబట్టి ఈరోజు ఈరోజు మేము మేము యాభై రోజులు యాభై రోజులు అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకొని, అన్ని రకాలుగా న్యాయ నిపుణుల సలహా తీసుకొని మరి ఇవన్నీ తీసుకొని చేస్తే పదే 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 నమ్మకం లేదు. మీరు ఒక దిక్కేమో కులగణన పాల్గొనరు, మేమేం చేస్తేనేమో తప్పు అంటారు, మేము మా కులగణనే తప్పు అంటారు, ఇంకోటి తప్పు అంటారు. ఇది పద్ధతి కాదు. కాబట్టి దీన్ని అందరము హర్షించాలి. ఇన్నేళ్ల తర్వాత మరి వెనుకబడిన వర్గాలకు ఒక రిజర్వేషన్ సామాజికంగా కానీ ఆర్థికంగా రాజకీయ ఉపాధి ఉద్యోగ రంగాల్లో ఇవ్వబోతున్నటువంటి ఈ రిజర్వేషన్ను ఖచ్చితంగా సాధించాలన్నటువంటి పట్టుదల మన అందరికీ ఉండాలి సార్. ఈరోజు బీజేపీ వాళ్ళ వైఖరి మనకు అర్థమైంది. ఒక దిక్కు ఎంపీలు అంటారు ఇది అసాధ్యం, ఇది సాధ్యం కాదని వాళ్ళే అన్నారు ముందుగాల. ఈటల గారు కూడా అన్నాడు మొన్న ఒక రోజు ఒక మీటింగ్లో, ఇది సాధ్యం ఎట్లయితుంది అంటే మనం ఈ రాష్ట్రాల్లో సాధ్యంగా వాళ్ళు ముందే ప్రిపేర్ అయిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు వ్యతిరేకం. అనేక రాష్ట్రాల్లో జరిగినటువంటి కులగణనను వాళ్ళు వ్యతిరేకించారు. వెనక నుంచి వెనక నుంచి వెన్నుపోటు కూడా అంటే వాళ్ళు చేసారు. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో రాష్ట్రాలను ఇబ్బంది పెట్టిరు కులగణన జరిగినటువంటి రాష్ట్రాల రాష్ట్రాల్లో. కాబట్టి వాళ్ళకి ఇష్టం లేదు. మీకు తెలుసు పిఎంఓ ఆఫీస్లోనే అసలు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఆఫీసర్స్ యొక్క సంఖ్య కూడా చాలా చాలా తక్కువ ఉందని రాహుల్ గాంధీ గారు బయటకు తీయడం జరిగింది. సో ఇదంతా ఉంది కాబట్టి అక్కడ ఆయన అన్ని చూసిండు కాబట్టి ఈరోజు ఈ కులగణన చేపట్టాలని మరి ఒక లక్ష్యంతో ఒక చిత్తశుద్ధితో ఒక యజ్ఞంలా చేసిన దాన్ని కూడా పదే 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 ఇలా పబ్లిక్ ఒక అనుమానం కలిగించే రకంగా మాట్లాడడం ఇది సరైంది కాదు. కాబట్టి మీరు పొద్దున సంపూర్ణంగా మద్దతు ఇచ్చారు, సాయంత్రం అయ్యేసరికి రేమోలాగా మారిపోయినట్టుంది, ఏదో అపరిచితుల లెక్క అయిపోయినట్టు అనిపిస్తుంది నాకు. కాబట్టి దయచేసి ఆమోదించాలని కోరుతా ఉన్నా అధ్యక్ష.
వివేకానంద గారు చాలా మంది.